Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఏ పార్టీ గెలిచినా రెండో పార్టీ కనీసం డిపాజిట్లు కూడా లేకుండా పూర్తి మెజార్టీతో గెలుస్తుంది. అయితే ఈసారి tdp కూటమి మాత్రం కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఎన్నికల విజయం సాధించింది. ఇదే తరుణంలో వైసీపీ కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. దీంతో వైసీపీ ఆంధ్రప్రదేశ్లో కష్టాలు పడ్డని చెప్పొచ్చు. ఈ కష్టాల నుంచి గట్టెక్కడానికి ఈ 5 సంవత్సరాల కూటమి పాలనలో తమకు తాము కాపాడుకోవడానికి, అంటే సెల్ఫ్ డిఫెన్స్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అనేక ప్లాన్లు వేస్తున్నారు. ఇప్పటికీ ఇదే తరుణంలో బీజేపీ వైసీపీతో కూడా అవసరం ఉంటుందని, వారు మాకు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి ఆయన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దీన్ని అడ్డు పెట్టుకుని కేంద్రంలో చక్రం తిప్పాలని కూడా అనుకున్నారు జగన్. కానీ ఆయన అనుకున్న దానికి రివర్స్లో కేంద్రంలో పరిస్థితులు కనిపిస్తున్నాయి. జగన్ అవసరం ఇప్పటికీ కేంద్రం తీరిపోయింది. ఇక జగన్తో వారికి ఏ అవసరం లేకుండా పోయింది. అందుకే చంద్రబాబుకు కూడా పెద్ద పీట వేస్తుంది. అదే అదనుగా భావించిన చంద్రబాబు జగన్ను ఎలాగైనా కేంద్రం సపోర్ట్తో దెబ్బతీసి జైలుకు పంపాలని, పార్టీ లేకుండా చేయాలని ప్లాన్లు చేస్తున్నారు. కానీ జగన్ మాత్రం కేంద్రానికి నా అవసరం ఉందని వారు అలా చెయ్యరని చెప్పి భావిస్తున్నారు. ఈ క్రమంలో జగన్కు బీజేపీ గట్టి షాక్ ఇచ్చింది. అయితే బీజేపీకి వైసీపీ అవసరం ఇక ఉండదని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం రాజ్యసభలో 229 మందిలో ఎన్డీఏకు 105 మంది సభ్యులు ఉన్నారు. మరో 6 నామినేటెడ్ సభ్యులు కూడా బీజేపీకి మద్దతిస్తారు ఎలాగైనా సరే. అలాగే ఉప ఎన్నికల వేళ 12 రాజ్యసభ స్థానాల్లో 11 బీజేపీ మిత్రపక్షాల ఖాతాలో ఏకగ్రీవంగా పడనున్నాయి. అంటే 122 మంది సభ్యుల బలం ఉన్నదన్నమాట ఇప్పుడు రాజ్యసభలో. దీంతో వైసీపీ మద్దతు బీజేపీకి అక్కర్లేదని తేలిపోయింది. ఇక జగన్ కేంద్రంపై పెట్టుకున్న ఆ ఆశలు కూడా నిరాశలుగా మారిపోయి, వాస్తవం చెప్పాలంటే మొదటి నుంచి కూడా ఎప్పుడైతే 2019లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయో అప్పుడు దాదాపుగా 15-16 సీట్లు వైసీపీ గెలుచుకుంది. సో అప్పుడు యాజ్ it ఈస్గా బీజేపీకి మద్దతు ఇచ్చారు. దాని తర్వాత ఏమైంది, ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో వైసీపీకి లోక్సభలో ఉన్న ఎంపీల సంఖ్య ఆ సీట్లు తగ్గిపోయాయో దానికి is equal టుగా రాజ్యసభలో వాళ్ళకి సీట్లు ఉన్నాయి. సో రాజ్యసభలో ఉన్న వైసీపీ ఎంపీలు కనుక బీజేపీకి సపోర్ట్ చేస్తే వీళ్ళ బీజేపీ ఏదైతే బిల్ పాస్ చేస్తుందో ఆ బిల్లుని సులువుగా పాస్ చేసుకునే అవకాశం ఉంది. సో వాస్తవం చెప్పాలంటే రాజ్యసభలో పెద్దల సభలో మాత్రం tdp కూటమికి కానీ ఎవరికి కూడా అంత పెద్ద మెజార్టీ లేదు. సో వాస్తవానికి మొదటి నుంచి కూడా వైసీపీ రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఐదో పెద్ద పార్టీగా నడుస్తుంది. సో అది కూటమికి కూడా అది ఆ బిరుదు లేదు. సో ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ రాజ్యసభలో కనుక బీజేపీకి వైసీపీ సపోర్ట్ చేస్తే జగన్ కొన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. అంటే ఆయన అక్రమస్తుల కేసులు కానివచ్చు, ఇలాంటి వాటిలో మినహాయింపు ఉంటుందని వైసీపీ నేతలంతా భావించారు. సో రీసెంట్గా అమిత్ షాను కలిసిన విజయసాయి రెడ్డి కూడా ఇదే విషయంపై చర్చించారు. కానీ అక్కడ చర్చలు విఫలమవడంతో మోడీ నయా స్కెచ్, నయా ప్లాన్, కొత్త ప్లాన్ చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ళు ఎవరని తెలిసినా కూడా, కాంగ్రెస్ జతకడతారని తెలిసినా కూడా వీళ్ళ సేఫ్టీ ప్లాన్లో బీజేపీ ఉంది. సో నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.